హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో డబ్బుల్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ముందు డబ్బు ఉండాలి కదా. అలానే డబ్బుల్ని సేవింగ్స్ చేయాలి అంటే దానికి కూడా ముందు డబ్బు ఉండాలి కదా. ఇన్వెస్ట్మెంట్ కంటే ముందు సేవింగ్స్ ఉండాలి. అవి కూడా ఎలా సేవింగ్స్ ఉండాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. కామెంట్ సెక్షన్లో ఎలా అడుగుతున్నారు కదండి, సేవింగ్స్ చేయాలంటే ముందు డబ్బు ఉండాలి కదా, అలానే ఇన్వెస్ట్ చేయాలన్నా కూడా డబ్బు ఉండాలి కదా అని చెప్పేసి ఇలా రెండు వేరు వేరు కామెంట్స్ అయితే వచ్చాయి కదండి. ఇవాళ వీడియోలో ఈ కామెంట్స్ గురించి మాట్లాడుకుందామండి. అంటే ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాము. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, మన ఛానల్ వచ్చేసి మనీ సేవింగ్ కంటెంట్తో ఉంటుందండి. ఈ ఛానల్ కేవలం మనీ సేవింగ్ కంటెంట్ మాత్రమే ఉండే ఛానల్ అండి. ఈ ఛానల్లో డైలీ వ్లాగ్స్ కానీ డైలీ రొటీన్ వ్లాగ్స్ కానీ ఇలాంటివేమీ పెట్టడం జరగదండి. మీకు డైలీ వ్లాగ్స్ ఛానల్ కావాలి అనుకుంటే పుష్యమి టాక్స్లో మీరు చూడండి. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉన్నారు కదా, మీరు ఎలా ఖర్చు పెడతారు, మీ హోమ్ టూర్ చేయండి, మీ గోల్డ్ని ఒకసారి చూపించండి అంటూ ఇలాంటి చాలా కామెంట్స్ వస్తూ ఉన్నాయండి. మీకు కనుక డైలీ వ్లాగ్స్ ఛానల్ కావాలి అంటే నా గురించి తెలుసుకోవాల్సినంత ఏమీ ఉండదండి. రెగ్యులర్గా నేను చేసుకునే పనుల్నే పుష్యమి టాక్స్లో డైలీ వ్లాగ్స్ కింద అప్లోడ్ చేస్తున్నాను. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్ ఫాలో అవ్వండి. ఇదైతే మాత్రం ఓన్లీ మనీ సేవింగ్ కంటెంటేనండి. సరే, మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే, నిజమేనండి, డబ్బుల్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా మన డబ్బు ఉండి తీరాలి కదండి. డబ్బుల్ని సేవ్ చేయాలన్నా సరే మన దగ్గర డబ్బు అయితే ఉండి తీరాలి. ఇన్వెస్ట్ కంటే ముందు మన దగ్గర సేవింగ్స్ ఉండాలండి. ఆ సేవింగ్స్ ఎలా ఉండాలంటే, ఇప్పుడు మనం ఏదైనా ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నప్పుడు మనకి సేవింగ్స్ ఖచ్చితంగా ఉండాలి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ఆడవాళ్ళు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేసేది ఎందులో అంటే బంగారంలో, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ మధ్యకాలం కొంతమంది ఆర్డీని బ్యాంకులో పే చేస్తున్నారు, లేదా పోస్ట్ ఆఫీస్లో పే చేస్తున్నారు. ఇలా రకరకాలుగా కూడా డబ్బుల్ని ఇన్వెస్ట్ చేస్తున్నారు. అలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ముందు మన అవసరాలకి, మన ఖర్చులకి, ఎమర్జెన్సీకి, తెలియకుండా వచ్చే అత్యవసరాలకి, వీటన్నిటికీ కూడా ముందు డబ్బు ఖచ్చితంగా ఉండాలండి.
అవన్నీ ఉండగా అప్పుడు మనీ సేవింగ్స్ అనేవి చేయాలి. అలానే సేవింగ్స్ చేసినటువంటి డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అంతే కదా. చాలామంది ఏంటంటే డబ్బుల్ని జీతం రాగానే ముందు సేవింగ్స్కి పెట్టేసుకుందాము అని చెప్పేసి చాలామంది సేవింగ్స్ తీస్తూ ఉంటారండి. అది తప్పులేదు, ఎందుకంటే సేవింగ్స్ చేసిన తర్వాత మిగిలిన డబ్బుని మన ఖర్చులకి, మన అవసరాలకి, అత్యవసరాలకి ఇలా మనం విడదీసుకుని వేటికాటికి ఖర్చు పెడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ సేవింగ్స్ చేసిన డబ్బుని అత్యవసరానికి వాడాల్సి వస్తుంది. మనం ఇన్వెస్ట్మెంట్ చేద్దాము అని చెప్పి పక్కన పెడతాము, కానీ అత్యవసరాలకి వాడాల్సి వస్తుంది. అలాంటప్పుడు తప్పదు, ఇంకా బయట అప్పు చేసే కన్నా మన సేవింగ్స్ చేసినటువంటి డబ్బుల్ని ఇలా అత్యవసరాలకు వాడుకోవడం మంచి విషయమే. సరే, ముందైతే మన ఇంటి ఖర్చులకి డబ్బులు సరిపోతున్నాయా అనేది చూసుకోవాలి. అంటే మనకు వచ్చిన ఆదాయం మన ఇంటి ఖర్చులకి కరెక్ట్గా సరిపోతున్నాయా లేవా అనేది చూసుకోవాలి. అలానే ఒక్కొక్కసారి ఇంటిలో సడన్గా అవసరం వస్తూ ఉంటుంది. అలాంటి అవసరాలకి మన దగ్గర డబ్బులు ఉన్నాయా లేవా అనేది కూడా చూసుకోవాలి. అలానే అత్యవసరానికి మన దగ్గర మనీ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలండి. ఆ మనీ అకౌంట్లో ఉంటుందా, ఇంట్లో ఉంటుందా, ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉంటుందా అనేది మన ఇష్టం. అంటే మనం అకౌంట్లో వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లోనే దాచుకోవచ్చు, లేదంటే ఏ బంగారం పైనైనా పెట్టుబడి పెట్టచ్చు. అలా కూడా అత్యవసరానికి దాచుకోవచ్చు. ఎందుకంటే బంగారంపై పెట్టుబడి పెట్టినప్పుడు మనకి అత్యవసరం వస్తే దానిని బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బుల కింద చేసుకోవచ్చు. కాబట్టి బంగారం కూడా అత్యవసరానికి యూజ్ అవుతుందండి. అలా కాకుండా జస్ట్ నార్మల్ ఎమర్జెన్సీలు ఉంటాయి కదా, అంటే ఇంట్లో ఏమైనా రిపేర్స్ రావటం, లేదంటే సడన్గా ఎవరైనా ఇంటికి బంధువులు రావటం, లేదా ఇంట్లో ఎవరికైనా కొంచెం నలతగా ఉండటం, ఇలాంటివి ఏమైనా ఎమర్జెన్సీస్ ఉంటే కనుక ఇంట్లో కాస్త మనీనైతే కంపల్సరీ ఉంచుకోవాలి. కాబట్టి వీటన్నిటికీ సరిపడగా మనీ ఇంట్లో ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. అంటే మన ఆదాయాన్ని ఇన్ని రకాలుగా మనం విభజిస్తున్నామా లేదా అనేది చూసుకోవాలండి. Compulsory health insurance, term insurance compulsory తీసుకోవాలండి. అంటే మీకు సింపుల్గా చెప్పాలంటే మనకు ఒక ఆదాయం వస్తుందండి, కొంత డబ్బు వస్తుంది ప్రతి నెల, లేదా మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నాం కాబట్టి కొంత డబ్బు వస్తుంది. ఎలా అయినా సరే ఆదాయం అనేది కొంత ఉన్నప్పుడు దానిని మన ఇంటి ఖర్చులకి, అవసరాలకి, అలానే వినోదాలకి, పిల్లలు ఉంటే స్కూల్ ఫీజుకి, ఎవరికైనా మెడికల్ అంటే మందులు కావాల్సుకుని వస్తే ఆ మందులకి, అలానే ఎక్స్ట్రా మనీ అంటే ఎమర్జెన్సీకి అనమాట. ఇలా కనుక అన్నిటికీ మిగలగా ఇంకాస్త మనకు మనీ మిగిలితే కనుక అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి, తప్పులేదు. ఎందుకంటే డబ్బుల్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తేనే రేపు మనకి ఒక ఫ్యూచర్ ఉంటుంది. ఇవేమీ కాకుండా మనకి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ విషయాలకేమీ మనీ లేకుండా మనం ఇన్వెస్ట్మెంట్ చెయ్యాలి అనుకోవడం మూర్ఖత్వం అవుతుందండి. కాబట్టి మన అవసరాలకి, మన అత్యవసరాలకి, ఎమర్జెన్సీకి, ఇలా ప్రతిదానికి మనీని చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. కొంతమంది ఏంటంటే అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. అది అస్సలు మంచి పద్ధతి కాదండి. కనీసం మన దగ్గర 60% అమౌంట్ ఉండి 40% అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఓకే, ఎలా అయినా అప్పు క్లియర్ చేయొచ్చు. అంతేగాని మొత్తం అంతా అప్పు చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది తప్పండి. ఇప్పుడు సాధారణంగా ఇన్వెస్ట్మెంట్ అంటే ముఖ్యంగా ఆడవాళ్ళ గురించి చెప్తున్నానండి. గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. ఈ మధ్యకాలం కొంచెం సోషల్ మీడియా అభివృద్ధి చెందిన తర్వాత ఆ పోస్ట్ ఆఫీస్లో ప్రతి నెల ఇంత అమౌంట్ అని చెప్పేసి కడుతూ ఉన్నారు చాలామంది. బ్యాంకులో ఆర్డీ తీసుకుని ప్రతి నెల కొంత అమౌంట్ కడుతూ ఉన్నారు. అలానే పీపీఎఫ్లో పిల్లల పేరును కడుతూ ఉన్నారు, ఎన్పిఎస్ కడుతూ ఉన్నారు, చీటీలు కడుతూ ఉన్నారు. ఇలా రకరకాలుగా ఇన్వెస్ట్మెంట్లు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా సేఫ్ అండి. కొంచెం రిస్క్గా కూడా చేసేవాళ్ళు ఉన్నారు. అంటే రిస్క్ అయినా పర్లేదు, రాబడి ఎక్కువగా ఉండేవి మ్యూచువల్ ఫండ్స్ కానీ స్టాక్స్ కానీ, ఇందులో కూడా చాలామంది పెట్టుబడులు పెడుతూ ఉన్నారు. వాటి గురించి తెలియకపోయినప్పటికీ తెలుసుకుని మరీ పెట్టుబడులు పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే కొంత అమౌంట్ అయిన తర్వాత, అంటే ఉదాహరణకు ప్రతి నెల 5,000 సేవ్ చేస్తూ వచ్చారండి. 1,00,000 రూపాయలు అయిన తర్వాత వాటిని ఇంట్రెస్ట్కి ఇస్తున్నారు బయటికి. రూపాయిన్నరకి 2 రూపాయలకి ఓకే, అలా ఇంట్రెస్ట్కి ఇస్తున్నారు. అంటే ఇంకా ఎక్కువ వడ్డీకి కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారండి. 3 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అంత వడ్డీలకి తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. కాకపోతే వడ్డీలకి ఇచ్చేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఎక్కువ వడ్డీ వస్తుంది కదా అని ఆశపడితే కనుక అసలుకే మోసం వస్తుంది. కాబట్టి తక్కువ వడ్డీకి ఇచ్చినా సరే మనకి జాగ్రత్తగా డబ్బులు ఇస్తారు అన్న వాళ్ళకి ఖచ్చితంగా వడ్డీకి ఇచ్చి ఆ డబ్బుల్ని మీరు మళ్ళీ సేవ్ చేసుకుని మళ్ళీ ఇన్వెస్ట్ చేయొచ్చు, తప్పులేదు. మీరు ఎలా సేవ్ చేస్తారు అనేది మీ ఇష్టం. అంటే ఖర్చుల నుండి సేవింగ్స్ తీస్తున్నారా, కొన్ని రోజుల పాటు విందులు వినోదాలు పక్కన పెట్టి సేవింగ్స్ తీస్తున్నారా, ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు సేవింగ్స్ తీస్తున్నారా, ట్రిప్స్ అండ్ టూర్స్కి వెళ్ళినప్పుడు సేవింగ్స్ తీస్తున్నారా, లేదంటే షాపింగ్లన్నీ బంద్ చేసుకుని సేవింగ్స్ తీస్తున్నారా అనేది మీ ఇష్టం. ఎలా అయినా కొద్దో గొప్ప మనీని అయితే సేవ్ చేస్తున్నారు. ఉదాహరణకు చెప్తున్నానండి, చాలామందికి బిర్యానీ తినే అలవాటు ఉంటుంది. ప్రతి వారము కంపల్సరీ బిర్యానీ తినే అలవాటు ఉంటుంది. వారానికి 1000 రూపాయలు ఖర్చు పెట్టి బిర్యానీ తింటూ ఉంటారు. ఒక ఇద్దరు వెళ్ళినా ముగ్గురు వెళ్ళినా ఇంచుమించు 1000 రూపాయల కన్నా తక్కువైతే అవ్వదు కదండి. అలా 1000 రూపాయలు పెట్టి బిర్యానీ తింటున్నారు అనుకుందాము, జస్ట్ ఉదాహరణకు చెప్తున్నానండి. ప్రతి వారము తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రతిరోజు తినేవాళ్ళు కూడా ఉన్నారండి. అలా వారానికి 1000 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు నెలకి 4000 అవుతుందండి. అలా కాకుండా డబ్బులు సేవ్ చేయాలి, ఇన్వెస్ట్ చేయాలి అని చెప్పి అనుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే, ఇలా నెలలో 2 సార్లు మాత్రమే బిర్యానీ తిన్నారనుకోండి, 2000 సేవ్ చేస్తారు. అలా 2000 సేవ్ చేసి కనుక మీరు ఒక సంవత్సరం పాటు 2,000 పక్కన పెడుతూ వచ్చారంటే 24,000 అవుతాయి. ఆ 24,000తో ప్రజెంట్ ఇప్పుడున్న రేటు ప్రకారం మీరు 24 క్యారెట్ల 1 గ్రాము కాదు 2 గ్రాముల బంగారం కొనచ్చు. అంటే జస్ట్ నేను ఇది ఉదాహరణకు చెప్తున్నానండి. అలానే ఇంకొక 1000 రూపాయలు వేసుకుని 25,000 రూపాయలు మీరు ఫిక్స్డ్ వేసుకోవచ్చు.
లేదా 25,000 రూపాయలని బయటకు వడ్డీకి ఇవ్వచ్చండి. రూపాయిన్నరకో 2 రూపాయలకో చక్కగా వడ్డీకి ఇవ్వచ్చు. లేదా ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తాము అనుకుంటే ఆ 2,000 రూపాయలని ఆర్డీ కింద పే చేయొచ్చు. లేదా 10 నెలలలో ఏదైనా వస్తువు కొనుక్కుంటాము అనుకుంటే చీటీ పే చేయొచ్చు, 20,000 వస్తాయి. ఇలా రకరకాలుగా మనం ఆలోచించి రకరకాలుగా సేవింగ్స్ చేసుకుని మనకి సేఫ్గా కావాలి అనుకుంటే గవర్నమెంట్ బ్యాంక్స్లో కానీ పోస్ట్ ఆఫీసుల్లో కానీ పీపీఎఫ్ రూపంలో కానీ ఇలా ఇన్వెస్ట్ చేయొచ్చు. బంగారంపై కానీ ఇది కూడా సేఫ్టీయే కదా. లేదు కొంచెం రిస్క్ అయినా పర్వాలేదు అనుకుంటే కనుక చక్కగా బయటికి ఇంట్రెస్ట్కి ఇవ్వచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో పెట్టచ్చు, స్టాక్స్లో పెట్టుబడి పెట్టచ్చు. ఇలా ఒక్కటేంటండి, ఎన్ని రకాలుగా డబ్బుల్ని సేవ్ చేయొచ్చో అన్ని రకాలుగా పెట్టుబడులు కూడా పెట్టచ్చు ఫ్యూచర్ కోసం. కాకపోతే ఎందులో పెట్టుబడి పెట్టాలి అన్నా సరే మనకి ఒక అవగాహన ఉండాలి, అలాగే సేవింగ్స్ ఉండాలండి. ఏమండి, సేవింగ్స్ కంటూ ప్రత్యేకించి ఎవరు అమౌంట్ ఇవ్వరండి. ఒక ఉద్యోగం చేస్తున్నారు మీరు, మీకు జీతమే ఉంటుంది కానీ మీ జీతంతో పాటు మీరు సేవ్ చేసుకోవడానికి ఒక 1000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ఎవరు అనరండి. మన జీతంలోనే మన ఖర్చులను తగ్గించుకుని మనం డబ్బులు సేవ్ చేసుకోవాలి. ఆ సేవ్ చేసుకున్నటువంటి డబ్బులు రెట్టింపు అవడం కోసం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, అంతేనండి. అంతేగాని అయ్యో మీకు సేవింగ్స్ లేవు కదా, జీతంతో పాటు ఒక 10,000 రూపాయలు తీసుకెళ్ళి సేవింగ్స్ చేసుకోండి అని ఎవ్వరు సేవింగ్స్ లేవు కదా అని చెప్పి ఇన్వెస్ట్ చేయడానికి అప్పులు ఇచ్చేవాళ్ళు ఉంటారు తప్ప, ఎలా అయినా ఖచ్చితంగా మీరు సేవ్ చేసుకోండి ఫ్యూచర్ బాగుంటుంది అని మాట వరుసగా చెప్పేవాళ్ళు ఉంటారు. కానీ సేవ్ చేసుకోవడానికి డబ్బులు ఎవ్వరు ఇవ్వరండి. మన డబ్బుల్ని మనమే కాపాడుకోవాలి, మన డబ్బుల్ని మన ఖర్చులు తగ్గించుకుని మనమే దాచుకోవాలి, మన డబ్బుల్ని మనమే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ రేపటికి ఒక భరోసాగా ఆ డబ్బులు ఉపయోగపడేటట్టు మనకి మనమే క్రియేట్ చేసుకోవాలండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching.